ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. రేపు ఈ కాలాష్టమి పూజతో ఎన్నో దోషాలను పోగొట్టుకోవచ్చు. ముఖ్యంగా మంగళవారంతో కూడినటువంటి కాలాష్టమి, ఈ యొక్క అష్టమికి కుజ దోషాలను పోగొట్టేటటువంటి మహోన్నతమైనటువంటి శక్తి ఉంటుందని, ఈ యొక్క అష్టమి నాడు చేసేటటువంటి లఘు పూజ మంత్రజపం చేత ఆకస్మిక గండాలను, ఆకస్మిక ప్రమాదాలను పోగొట్టుకోవచ్చని మంత్రశాస్త్రం తెలియజేస్తుంది. ఈ యొక్క కాలాష్టమి రోజున మన గృహములో, మన దేవతా మందిరంలో ఒక రాగి పళ్ళెములో కుంకుమతో త్రికోణాకారంగా ముగ్గు వేసి మూడు కోణాలలో మూడు ఎర్రని పుష్పాలను ఉంచి అక్కడ ఓం క్షేం క్షేత్రపాలాయ మమ రక్ష రక్ష అంటూ ఆ యొక్క స్వామివారిని ఆవాహన చేసి మధ్యలో ఒక చిన్న ఎండు కొబ్బరిని ఉంచాలి. ఆ ఎండు కొబ్బరి లోపలంతా కూడా కుంకుమ కానీ సింధూరం కానీ రాయాలి. ఆ యొక్క ఎండు కొబ్బరిలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేసి మూడు కోణాల వైపు మూడు లావుపాటి ఒత్తులను వేసి వెలిగించి అక్కడ స్వామివారి యొక్క మహామంత్రం జపం చేయండి. దీపం కొండెక్కిన తర్వాత మీరు పూజ చేసినటువంటి కుంకుమను మీ యొక్క శిరస్సున ధరించండి. ఈ యొక్క కుంకుమను మీరు ప్రతిరోజు కూడా ధరించడం చేత కుజ దోషాల నుండి, ఆకస్మిక గండాల నుంచి కూడా అనంతమైన స్వామివారి యొక్క శక్తి చేత, ఆశీర్వాద బలం చేత సర్వ శుభాలను పొందవచ్చు. ఈ కుంకుమను మీ గృహంలో అందరూ కూడా రోజు ధారణ చేయొచ్చు. అక్కడ దీపం వెలిగించిన తర్వాత దీపానికి, స్వామివారి చిత్రపటానికి పంచోపచార పూజ చేయండి. స్వామివారి మంత్రం ఐదు మాలలు జపం చేయండి. శుభం.